ఎవరా నువ్వు చదువుకోవాల్సిన వయసులో స్కూల్కి వెళ్ళకుండా అక్కడికి వచ్చి టీ వేస్తున్నావు వాడు మాట్లాడాడు సార్ వినిపిస్తుంది కూడా నేను మాట్లాడగలను సార్ మీరు రేడియోలో మాట్లాడింది నేను విన్నాను సార్ నేను టీ ఇవ్వడానికి రాలేదు సార్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను కంప్లైంట్ ఎవరి మీద చెప్పు మా నాయన గురువు దగ్గర డ్రైవర్ గా పనిచేసేవాడు సార్ చంపేసినారు సార్ మా నాయన సైకిల్ కొనిస్తానన్నానని ఆయన కోసం పోయినా సార్ నా కళ్ళ ముందే గురు మనుషులు ఎవరినో దారుణంగా పొడిచి చంపేసినారు సార్ ఎవడో చూడండి నాయన నాయన నామలేవు తమ్ముడి కోసం నా పోయినాడు తమ్ముడితో పాటు మా నాయన్ని కూడా చంపేసినారు నేను చూసిన ఓడికి ఇంకో కొడుకున్నాడు నిన్నే అడు మూగోడు గురు సోలు కూడా వినబడవా ఆ రోజు నుంచి తమ్ముడిలాగే నేను మూగోడులా బతుకుతున్నా ఇన్నాళ్ళు నువ్వు ఒక్కడవే మూగోడు కదరా ఈ ఊరంతా మోగదే ఇప్పుడు నువ్వు మాట్లాడటం మొదలు పెట్టావు కదా ఇక్కడ చూడు ఊరంతా మాట్లాడుతుంది చంపుడు అంటే సరిగ్గా చూస్తే గుర్తుపట్టగలవా గుర్తుపడతాను సార్ రా రేడియోలో మాట్లాడినాడు అందరిలాగే ఈయన కూడా మాట్లాడి వెళ్ళిపోతాడు అనుకున్నా ఈయన వేరే నిజమైన పోలీస్ ఆఫీసర్ ఏ కన్న తల్లి యాడున్న సల్లగా ఇది ఇదేమైనా గొప్ప విషయమా పోలీసులో వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు దానికి ఎందుకు అంత పొగుడుతున్నారు మీకు తెలియదమ్మా వీళ్ళంతా కరుడు గట్టిన రౌడీలు వాళ్ళని ఎదిరించడానికి ఒకడు వచ్చినాడు ఇప్పటి ఈ ఊరు పురుటి నొప్పులతో విలవిల్లాడింది ఇప్పుడే ఒక మొగబిడ్డ పుట్టినట్టుండాలి అక్కడే ఆగు మా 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 సారీ మా బయటే ఉండు లోపలికి రాకు సడన్గా ఒక ఇంపార్టెంట్ వాక్మా ఓ రౌడీ నర్స్ చేయాల్సి వచ్చింది అందుకని రైల్వే స్టేషన్ కి రాలబ్బా ఇంట్లోకి రావద్దేనానా ఆగు అక్కడే ఆగు వెరీ గుడ్ అదంతా ఊరంతా నా కొడుకు గురించే మాట్లాడుకుంటున్నారు విన్నావా చూశాను గర్వంగా ఉందిరా ఒక్కడి కూడా శ్రీనివాసం మీరే కదా అవును సార్ మీరే కదా నేను రమ్మంది ఎందుకు రమ్మన్నారో ఒకసారి కనుక్కొని చెప్తే నేను వెళ్తా శ్రీనివాసన్ మీకు పని చెప్పాను అక్కడేం డిస్కషన్ సారీ సార్ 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 చొక్కా మాత్రాన అన్ని మర్చిపోతారా ఇప్పుడు ఏం చేయాలి నేను ఏడుస్తూ కూర్చోవాలి నీలో నువ్వే కొనుక్కుంటున్నావు మరి ఇంకేం చేయను నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా ఫోక్ సాంగ్ అడిగితే నేను సాట్ సాంగ్ వేస్తున్నాను ఫ్లో విజిల్ కూడా రావట్లేదు తెలుసా అప్పుడు నా లైఫ్ లో అన్ని ఉండేవి వెళ్తూ వెళ్తూ అన్ని తీసుకెళ్లిపోయా నాకే లేకుండా చేశావు ఇటు చూడు నా మొహం చూడు స్టేషన్ దాకా వచ్చావు మైక్ సెట్ చేసి వచ్చాను ఒక్కసారి ఒక్కసారైనా తలెత్తి చూసావా నన్ను చూసా డార్క్ బ్లూ జీన్స్ వైట్ టీషర్ట్ మేదక డెనం షర్ట్ హెయిర్ లూజ్ వదిలేసావు చేతికి ఇప్పుడు ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటావే క్యూట్ అది మాత్రమే మిస్ ఇవన్నీ చూసావా ఎలా పోలీస్ అడుక్కళ్ళు వెనకాల కూడా ఉంటాయి మేడం కివా ఇది నా కోసం తప్పించావా నాకు బ్లాక్ కాఫీ ఇష్టం అని నీకు ఇంకా గుర్తుందా నీకు విషయం తెలుసా ట్రైనింగ్ లో విజిల్ సౌండ్ విన్నా చెట్టు కో అంతెందుకు ఇంట్లో ఒక్క సౌండ్ విన్నా సరే నువ్వు గుర్తొచ్చేదానివి నిన్న మర్చిపోతాను అవునా ఆ రోజు చివరిగా కలిసినప్పుడు తర్వాత చెప్తాను కదా చెప్పు అది ఇంకా గుర్తుందా రెండు సంవత్సరాల తర్వాత కూడా రెండు సంవత్సరాల మూడు నెలల ఎనిమిది రోజులు ఈ రోజుతో ఎలా అది సరే ఇప్పుడైనా చెప్పు రెండు గంటలు మాట్లాడతాను కానీ ఇప్పుడు ఆ రెండు ముక్కలు కూడా ఇక్కడే ఆగిపోతున్నాయి హే ఇప్పటి వరకు ఎవరెవరి కోసం సాంగ్స్ వేశాను ఇప్పుడు ఈ విజన్ మహాలక్ష్మి కోసం ఒక సాంగ్ వేసుకోనా ఈ డిస్పీ కోసం ఓ డిఎస్పీ సాంగ్